మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం నేత ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. రాజాపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఉపాధి హామీ పథకం ద్వారా కోట్లాది మంది పేద కుటుంబాలకు జీవనాధారం లభిస్తుందని, అలాంటి పథకాన్ని నిర్వీర్యం చేయడం ప్రజా విరోధక చర్యగా పేర్కొన్నారు. ఉపాధి పనులకు సరైన నిధులు విడుదల చేయకుండా కార్మికులను ఇబ్బందులకు గురిచేయడం అన్యాయమన్నారు. కేంద్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను ఉధృతం చేస్తుందని హెచ్చరించారు. గ్రామీణ ఉపాధి హక్కులను కాపాడేందుకు కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగిస్తుందని స్పష్టం చేశారు.
ఈ కార్యక్రమానికి మా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం పక్షాన పూర్తి స్థాయి మద్దతు తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం ఇటువంటి కుటిల ప్రయత్నాలు విడనాడాలి. ముఖ్యంగా జాతీయ ఉపాధి హామీ పథకానికి దీని మీద ఎన్నో కోట్లాది మంది ప్రజలు, ముఖ్యంగా భూమి లేని పేద వర్గాలు, అట్టడుగు వర్గాలు, SC, ST, BC, minority, EBC వర్గాలు, ఈడబ్ల్యూఎస్ వర్గాలు అందరూ కూడా ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో రెక్కాడితే డొక్కాడినటువంటి పేద వర్గాల ప్రజలు మరి ఉపాధి హామీని హక్కుగా భావించి ఆనాటి కాంగ్రెస్ పార్టీ 2005 సంవత్సరం అంటే ఒక 20 సంవత్సరాల క్రితం పేద వర్గాలకు భూమి హక్కును మరి పని హక్కును కల్పించి మరి గ్యారంటీగా మరి దరఖాస్తు చేసుకుంటే 15 రోజుల్లో పని కల్పించేటువంటి ఒక అద్భుతమైనటువంటి పథకానికి రూపకల్పన చేసింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అట్లాంటి ప్రభుత్వం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో మరి వలసలు నివారించబడ్డాయి అని చెప్పి, పేదరికం నిర్మూలించబడిందని చెప్పి చట్టబద్ధమైనటువంటి నీతి ఆయోగ్ లాంటి చట్టబద్ధమైనటువంటి సంస్థలే మరి ఘంటాపథంగా చెప్పినాయి. ఈ అద్భుతమైన పథకం అద్భుతంగా ఉన్నది. ఈ పథకం రూపకల్పన 2005 నాటి పథకం అద్భుతంగా ఉందని చెప్పి కితాబిచ్చినాయి. మరి అటువంటి పథకానికి ఇవాళ మోడీ గారి ప్రభుత్వం తూట్లు పొడిచి, ముఖ్యంగా అనేక రకాలుగా తూట్లు పొడిచి గ్రామీణ ప్రాంతాల్లో పేద వర్గాలను మళ్ళా వలసల బాటలు పట్టాలి, మళ్ళా అందాని ఆదాని అంబానీల కంపెనీల్లో వలస కూలీలుగా ఈ పేద వర్గాలు ఉండాలని చెప్పి ఒక అందాని ఆదానీలకు మరి రెడ్ కార్పెట్ పలుకుతున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి విడనాడాలని చెప్పి ఇవాళ బీసీ సంక్షేమ సంఘం పక్షాన ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ పద్ధతి సరైనది కాదు. అదే విధంగా మరి గాంధీ బొమ్మను తీసేటువంటి కుట్ర ప్రయత్నానికి మరి ప్రభుత్వం పథకం పన్నుతా ఉన్నది. గాంధీజీ గారు ఒక ఉన్నతమైనటువంటి ఆశయం కోసం ఆనాడు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలను, పేద వర్గాలను ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, సంస్కృతికి అతీతంగా అన్ని వర్గాలను ఏకం చేసి ఒక జాతీయ ఉద్యమానికి, ఒక స్వతంత్ర ఉద్యమానికి నాంది పలికి ఎక్కడో పోరుబందర్లో, మరి ఎక్కడో గుజరాత్ లోని పోరుబందర్లో జన్మించినటువంటి ఆ మహనీయునికి ప్రపంచమంతా కూడా నీరాజనం పలుకుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో ఆ యొక్క మహనీయుని బొమ్మను తొలగించడం అంటే ఈ యొక్క భారత సమాజాన్ని అమలు పరచడమని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ దేశవ్యాప్త నిరసన వెలువరుస్తా ఉన్నాయి. దేశమంతా కూడా అనేక గ్రామాల్లో నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నాయి. ఈ పద్ధతిని విడనాడాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే ఆనాడు కూడా గతంలో కూడా ఇదే విధంగా రైతు వ్యతిరేకమైనటువంటి చట్టాలు తెస్తే రైతులంతా కూడా ఒక జాతీయ ఉద్యమాన్ని నిర్మాణం చేస్తే ఆ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నటువంటి సందర్భాలు మన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఈ విధానానికి వ్యతిరేకంగా మనమంతా కూడా దేశవ్యాప్త ఉద్యమం.